నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. జైనూర్ సిఐ రమేష్, AS 7 news. ప్రాంతీయ ప్రతినిధి, జైనూర్. గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఓటర్లు ఎవరికూడా ప్రలోభాలకు లొంగకూడదని, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు అందరూ సహకరించాలని కోరారు. సోమవారం మండల కేంద్రంలో జైనూర్ సీఐ రమేష్ ఆధ్వర్యంలో పోలీసులచే ప్రధాన వీధుల గుండా ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పంచాయతీ ఎన్నికల దృష్ట్యా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించటం జరిగిందన్నారు. ప్రజలు, నాయకులు అందరూ సహకరించి ఎలాంటి గొడవలు చేయకుండా చూడాలని, ఎవరైనా ఇబ్బందులకు గురిచేస్తే తమకు సమాచారం ఇవ్వాలని సీఐ రమేష్ కోరారు. నిబంధనలు ఉల్లంఘిస్తే, ఎవరైనా అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జైనూర్, సిర్పూర్ you, Lingapur ఎస్ఐలు రామకృష్ణ, ఉల్లాస్, గంగన్న, మూడు పోలీస్ స్టేషన్ల పోలీస్ సిబ్బంది, తెలంగాణ ప్రత్యేక పోలీసుల బృందం, ప్రజలు పాల్గొన్నారు.